సక్సెస్ఫుల్ హీరో కిరణ్ అబ్బవరం నటిస్తున్న కొత్త సినిమా K-ర్యాంప్. ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ హాస్య మూవీస్, రుద్రాంస్ సెల్యులాయిడ్ బ్యానర్లపై రైజింగ్ ప్రొడ్యూసర్ రాజేష్ దండా, శివ బొమ్మలు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. K-ర్యాంప్ సినిమాకు జైన్స్ నాని దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీ దీపావళి పండగ సందర్భంగా అక్టోబర్ పద్దెనిమిదిన గ్రాండ్ థియేటికల్ రిలీజ్ కు రాబోతోందని ఈ రోజు ఈ సినిమా ర్యాంప్ మీట్ ను విశాఖలో ఒక ప్రైవేట్ హోటల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హీరో కిరణ్ అబ్బవరం మాట్లాడుతూ, K-ర్యాంప్ మూవీని తామంతా చూసామని, సినిమా చూస్తూ ఎంజాయ్ చేశామన్నారు. సినిమా సక్సెస్ మీద కాన్ఫిడెంట్ గా ఉన్నామని, ఈ దీపావళికి థియేటర్స్ కు వచ్చే అన్ని వర్గాల ప్రేక్షకులను K-ర్యాంప్ సినిమా ఎంటర్టైన్ చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పూర్తి హాస్యాస్పదంతో తెరకెక్కనున్న K-ర్యాంప్ సినిమాని ప్రేక్షకులు ఆదరించాలని కోరారు. తప్పకుండా కొనుక్కున్న టికెట్ కి మించిన అనుభూతిని పొందుతారని చెప్పారు.
సినిమాకి వెళ్తారు. కడుపుబ్బా నవ్వుకుండే సినిమా తీయాలని తీసిన సినిమానే K-ర్యాంప్. మేము అనుకున్న దానికన్నా సినిమా చాలా బాగా వచ్చింది. కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. ఆ, ఇప్పటికే మీకు ట్రైలర్ కానీ అవి చూసింటే అర్థమైంటుంది. ఖచ్చితంగా ఎయిటీన్త్ దీవాళికి మీ ఫ్యామిలీ అందరితో థియేటర్కి వెళ్ళి, లాస్ట్ దివాళీ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నారో ఈ దివాళీ కూడా అలాగే సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ, ఉత్తరాంధ్ర ప్రజలందరికీ thank you so much. ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఒక ర్యాంపేజ్ మోడ్లో ఉంటుంది అనమాట. కుమార్ అబ్బవరం సినిమాలో వాడి పేరు, అందుకని K-ర్యాంప్ అనే పదం పెడదాం. యూత్కి కూడా చాలా ఈజీగా వెళ్తుంది జనాల్లోకి. అండ్ సినిమా చూస్తున్నప్పుడు కూడా వైబ్ బాగా క్రియేట్ అవుతుంది. దాంతో K-ర్యాంప్ పెట్టాం. ఫ్యామిలీస్ అందరూ వెళ్ళి థియేటర్లో కడుపుబ్బా నవ్వుకుంటూ, సెకండ్ హాఫ్లో చాలా ఎలిమెంట్స్ వర్కౌట్ అయ్యాయి. ఆ, నాది సాయి గారి కాంబినేషన్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తున్నాం. అలాగే నరేష్ గారిది నాది ఫస్ట్ టైం చేస్తున్నాం. అవన్నీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. వెన్నెల కిషోర్ అన్నది నాది comedy and more of that ఒక చిన్న మెసేజ్ చెప్తున్నాం లాస్ట్లో, which is true. ఇప్పుడున్న టైమ్స్లో అలా ఇలానే ఉన్నారు అందరూ. అలాంటి ఒక మెసేజ్ అన్నది కూడా, అంటే మెసేజ్ అంటే నేను ఏదో పెద్ద మ్, పెద్ద మెసేజ్ సినిమా అని చెప్పను, కానీ ఎంటర్టైన్మెంట్తో పాటు లాస్ట్లో చిన్నగా ఆలోచింపజేసే చిన్న సన్నివేశం ఒకటి ఉంటుంది.